ఏంటంటే ఆల్రెడీ 3 రోజుల నుంచి కొల్లూరులో స్టార్ట్ అయిపోయింది ఎంక్వైరీ. కంపల్సరీ ప్రతి ఒక్కరు వాళ్ళ ఇళ్ళలో వచ్చి ఉండాలంట. ఎవరైనా సరే వాళ్ళ ఇంట్లో ఉంటేనే ఉన్నట్టు, లేదంటే పట్టా క్యాన్సిల్ చేస్తున్నట్టు అండి. మీరు ప్రతి ఒక్కరు విని మీ ప్రతి బ్లాక్లో చెప్పండి, ఎవరికైనా వచ్చి ఉండాల్సిందే. ఈ రోజు, రేపు, ఎల్లుండి ఎంక్వైరీకి వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు. రాత్రి 10 గంటలకు కూడా పోయారంట. నైట్ 10 గంటలకు ఎంక్వైరీ అయిందంట కొల్లూరులో. కొల్లూరు కల్చర్ వల్ల రాత్రి 10 గంటలకు ఎంక్వైరీ అయింది. దాన్ని ఎవరు ఆపలేము. పట్టా క్యాన్సిల్ చేసి వెళ్ళిపోయిండు. 15 పట్టాలు క్యాన్సిల్ చేసిండు రాత్రి. దానికి ఏదో చెప్తాను. ఒకరేమో అమ్ముకున్నారు. అమ్ముకున్న వాళ్ళు డైరెక్ట్ ఎండి పోయి వాళ్ళ ఇంట్లో ఎంక్వైరీ పోతే అమ్ముకున్నట్ట వేరే అతను వచ్చి ఉన్నాడంట. అందులో ఇమీడియట్లీ యాక్షన్ క్రిమినల్ కేసు అయింది ఆయన మీద రాత్రి. అమ్ముకోవద్దు, కొనొద్దు మన దగ్గర. డైరెక్ట్ ఎవరుందో వాళ్ళ వంశపారపర్యం వాళ్ళకే వస్తుంది తప్ప అమ్మడం కొనడం లేవు ఇప్పుడు మన దగ్గర. ఫస్ట్ ఇంకోటి ఏంటంటే ఆయన ఎప్పుడు వచ్చి ఉంటాడు, ఈ 4 నెలల టైం ఇచ్చారు మళ్ళీ మనకు ఏప్రిల్ వరకు. ఏప్రిల్ వరకు ఎప్పుడు వచ్చి
హాయ్ అండి, welcome to Abhi info. మొత్తానికైతే వీడియో అయితే చూశారు కదా, dabulbedroom సంబంధించి పట్టాలు అయితే రద్దు అవుతున్నాయని చెప్పేసి నేను గతంలోనే చెప్పాను. డిసెంబర్ 15th లోపు ఎవరైతే గృహప్రవేశాలు చేసుకోలేదో గృహప్రవేశాలు అయితే చేసుకోండి అని చెప్పేసి. అలాగే రీసెంట్గా కూడా చెప్పాను, ఇంకా గృహప్రవేశాలు అయితే ఎవరైతే చేసుకోలేదో చేసుకోండి, జిహెచ్ఎంసీ అధికారులు అయితే ఎంక్వైరీకి వస్తున్నారని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయినప్పటికీ కూడా చాలామంది అయితే ఇంకా గృహప్రవేశం అయితే చేసుకుంటలేదు. ఇలా గృహప్రవేశం అయితే ఎవరైతే చేసుకోవట్లేదో వీరికైతే పట్టాలు అయితే రద్దు చేస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి సర్వే వచ్చేసి కొల్లూరు అలాగే అహ్మద్గూడ ఇలా ఒక్కొక్క ప్లేస్లో అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇది మొత్తం గ్రేటర్ హైదరాబాద్ చుట్టుపక్కల ఏవైతే కాన్స్టిట్యూన్సీలు ఉన్నాయో dabulbedroom పంపిణీ చేసినాయి గత ప్రభుత్వం, వాటన్నిటికీ సర్వే అయితే జరుగుతుందండి. ఎవరైతే పట్టాలు ఇల్లులు అమ్ముకున్నారో అలాగే ఇంట్లో ఉండట్లేదో వీరికైతే 100% పట్టాలు అయితే రద్దు అవుతాయి. మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి వీడియో చేరుతుంది. అలాగే ఇవి ఏవైతే పట్టాలు రద్దు అవుతున్నాయో ఈ రద్దయిన ఇండ్లు ఏవైతే ఉంటాయో నిరుపేదలకైతే వస్తాయి. మీరు కేవలం ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మేము ముందుకైతే తీసుకొస్తాను. దాని ద్వారా పేద మధ్య ప్రజలకైతే పూర్తిగా ఇవి సమాచారం అనేది చేరుతున్న ఉద్దేశంతో వీడియో అయితే చేశాను. అలాగే మీకు తెలిసిన వాళ్ళతో అయితే సబ్స్క్రైబ్ కూడా చేయించండి. ఎందుకంటే చాలామంది ఫేక్ న్యూస్కు అడిక్ట్ అయిపోతున్నారు. ఎందుకంటే మనం ఓన్లీ జెన్యూన్ న్యూస్ మాత్రమే పెడతాం కాబట్టి మీకు తెలిసిన వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Abhi info.